జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh Anantapuram జిల్లాలోని రాయదుర్గం నియోజకవర్గానికి అధ్యక్షునిగా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా కోరి నాగరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. రాయదుర్గం అధ్యక్షునిగా ఎన్నుకోబడినటువంటి కోరి నాగరాజు గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ కోరే నాగరాజు గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహకరించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళాకు వస్తున్నటువంటి భక్తులను శివుడు చూడడానికి కండ్లను దానం చేసినటువంటి మరి వాల్మీకి సంతతులకు ప్రతి ఒక్క భక్తుడు రుణపడి ఉండాలని కోరుకుంటున్నాను. శివునికి కళ్ళను దానం చేసిన బోయవాని చరిత్ర గురించి తెలుసుకోవాలంటే భక్త కన్నప్ప గారి చరిత్రను మనం తెలుసుకోవాలి. మరి బోయ జాతిలో పుట్టినటువంటి భక్త కన్నప్ప ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి కాళహస్తి నందు ఉన్నటువంటి శివునికి ప్రతిరోజు అడవిలో లభించున్నటువంటి పూలు, పండ్లు, అక్కడ ఉన్నటువంటి జంతువులను చంపి నైవేద్యంగా ప్రతిరోజు శివునికి ఇస్తూ పూజా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తుండేవాడు. ఒకానొక రోజు శివుని లింగంలో ఉన్నటువంటి కంటి నుంచి రక్తం రావడాన్ని చూసినటువంటి భక్త కన్నప్ప గారు చలించిపోయి భక్తి శ్రద్ధలతో తనకు ఉన్నటువంటి కంటిని శివునికి అర్పించడం జరుగుతుంది. మరి రెండవ కన్ను నుంచి కూడా రక్తం రావడంతో తన కాలి వేలును అడ్డంగా పెట్టి తన రెండవ కన్నును కూడా తీసి మరి శివలింగానికి అర్పించి మరి శివ సాంగిత్యాన్ని పొందడం జరుగుతుంది. ఇప్పుడు శివుడు చూడడానికి ఉన్నటువంటి కళ్ళు మరి వాల్మీకి బోయ జాతికి చెందినటువంటి భక్త కన్నప్పవి కనుక మరి ఈ మహాకుంభమేళాలో వస్తున్నటువంటి భక్తులను చూడడానికి శివునికి ఉన్నటువంటి కళ్ళు మరి భక్త కన్నప్పవే కనుకనే నేను కుంభమేళాకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా వాల్మీకి జాతికి మీద మరి కృతజ్ఞతలుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి కుంభమేళాను ప్రస్తావించాను కనుక ఒక విహంగ వీక్షణంగా మరి కుంభమేళా ఎందుకు జరుగుతుంది, దాని ప్రాముఖ్యత ఏమిటని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దూర్వాస మహర్షికి ఇంద్రుడు చేసినటువంటి అవమానంతో దేవతలకు ఉన్నటువంటి శక్తిని కోల్పోవాలని దూర్వాస మహర్షి దేవతలకు శాపం ఇస్తాడు. శక్తులు కోల్పోయినటువంటి దేవతలందరూ రాక్షసులతో యుద్ధం సమయంలో చాలామంది చనిపోవడం జరుగుతూ వస్తుంది. మరి ఇలాగానే కొనసాగితే దేవతలందరూ చనిపోతారని విష్ణు మహేశ్వరులకు దేవతలు ప్రార్థించడం జరుగుతుంది. మరి విష్ణు మహేశ్వరులు అమరత్వం పొందాలంటే పాల సముద్రాన్ని చిలకాలని, మరి చిలికినప్పుడే అమృతం బయటకు వస్తుందని, ఆ అమృతం ఎవరైతే సేవిస్తారో వాళ్ళు అమరత్వం పొందుతారని తెలియజేస్తారు. దేవతలు ఒక్కరితోనే మరి పాల సముద్రాన్ని చిలకడం సాధ్యం కాదు కనుక రాక్షసులతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. పాల సముద్రాన్ని చిలికి వచ్చినటువంటి అమృతంలో సగభాగం పంచుకుందాం అని రాక్షసులతో ఒప్పందం కుదుర్చుకొని కవ్వంలాగా మందర పర్వతాన్ని, మరి తాడులాగా వాసుకి సర్పాన్ని మరి ఉపయోగిస్తారు. మరి తోకవైపు దేవతలు, తలవైపు రాక్షసులు క్షీర సముద్రాన్ని చిలికి మొదటగా వచ్చే విషాన్ని, కాలాహలాన్ని శివుడు కంఠంలో దాచుకొనగా, దాని తర్వాత వచ్చే లక్ష్మీదేవి ఐరావతము, కల్పవృక్షము, పారిజాతము, మరి అనేకమైనటువంటి దేవతలు మరి పాలసముద్రం నుంచి ఉద్భవిస్తాయి. చివరగా పూర్ణ కుంభంలో అమృతం బయటికి రావడం జరుగుతుంది. వచ్చినటువంటి అమృతం దేవతలు రాక్షసులకు అందకూడదని దాన్ని తీసుకొని భూమండలమంతా తిరుగుతూ రాక్షసులతో యుద్ధం చేస్తారు. మరి ఈ తిరిగే క్రమంలో కుండలో ఉన్నటువంటి అమృతం 4 చుక్కలు మరి భూమి మీద పడడం జరుగుతుంది. ఈ భూమి మీద పడినటువంటి ఆ ప్రదేశాలే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్. ఇప్పుడు కుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ నందు జరుగుతుంది. ఈ త్రివేణి సంగమంలో అంటే గంగా, యమున, సరస్వతి, మరి రెండు నదులు మనకు కనపడతాయి. మరి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. మరి ఈ త్రివేణి సంగమంలో కుంభమేళా నందు ఆ పరమశివుణ్ణి దర్శించుకొని త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరిస్తే మరి చేసినటువంటి పాపాలు తొలగి అమరత్వాన్ని పొందుతారనే ఉద్దేశంతోనే మరి ఈరోజు నాగసాధువులు, అఘోరాలు, 40 కోట్ల మంది భక్తులు విచ్చేస్తున్నటువంటి ఈ ప్రయాగ్రాజ్లో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సీఎం యోగి ఆదిత్యనాథ్ మరియు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకోకుండా మరి చూసుకుంటూ హిందూ మతానికి పెద్దపీట వేస్తున్నారు. వారందరికీ మరి హిందూ సమాజం నుంచి నరేంద్ర మోడీ గారికి, యోగి ఆదిత్యనాథ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదే విధంగానే ఈరోజు కుంభమేళాకు వస్తున్నటువంటి భక్తులను చూడడానికి శివునికి కళ్ళను ప్రసాదించినటువంటి బోయ భక్త కన్నప్పను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని, భారతదేశ ఆది అడవి జాతికి చెందినటువంటి వాల్మీకి బిడ్డలను భారతదేశంలో ఉన్నటువంటి వాల్మీకి బోయలతో సరిసమానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని మరి డిమాండ్ చేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ ఐకమత్యంతో ఎస్టీ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని మరి అనంతపూర్ జిల్లాలోని రాయదుర్గం నియోజకవర్గంకి అధ్యక్షుడిగా ఇచ్చినటువంటి మరి కోరే నాగరాజు గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని తెలియజేసుకుంటూ, ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ మనము కోల్పోయినటువంటి ఎస్టీ ఫలాలను, ఎస్టీ రిజర్వేషన్ని పునరుద్ధరించుకునే ఈ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, వాల్మీకి జాతి రుణం తీర్చుకోవాలని, మనమందరూ మన పూర్వీకుల చరిత్రలను గురించి తెలుసుకొని మనం ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.